కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నదని జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో మహిళలతో భారీ ర్యాలీ నిర్వహించి సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం ఆగస్టు పదహైదవ తేదీ సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ఈ పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఐదు రకాల బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించారు. దీంతో మహిళలు నంద్యాల పట్టణంలో కృతజ్ఞతా ర్యాలీ గురువారం నిర్వహించారు. జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఫిరోజ్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి వెదుళ్ల రామచంద్రారావు, కౌన్సిలర్లు పాల్గొన్నారు. టీడీపీ పార్టీ కార్యాలయం నుంచి ఎన్టీఆర్ కాంప్లెక్స్ లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
ఇప్పుడు మన జిల్లా శ్రీరామచంద్ర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నదని తెలిపారు. స్త్రీశక్తి పథకం మహిళలకు ఒక వరంగా పేర్కొన్నారు.
ఎలక్షన్స్ అప్పుడు ఏదే పథకాలు మేము హామీ ఇచ్చినామో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. దానికోసం ఏమ ఉచిత బస్సు కానీ మన ఏమంటే దాదాపు ఎంత మంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి మనం చదివిస్తున్నాము. దాని తర్వాత పెన్షన్ పెన్షన్ నాలుగు వేలు పెంచినాము. నే మేమంతా నంద్యాల అభివృద్ధి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఖచ్చితంగా నంద్యాల డెవలప్మెంట్ చేసి చూపిస్తాము. వైసీపీ నాయకులు చాలా అన్నారు, వీళ్ళ వల్ల ఏమైతుంది, వీళ్ళ ఏం చేస్తారని అన్నారు. కానీ ఈ రోజు ఎవరన్నా ఏకైక నాయకుడు ఎవరన్నా మన భారతదేశంలో ఇచ్చిన హామీలు చేసి చూపిస్తున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి. ఎందుకంటే ఇంతమంది పిల్లలకి ఒక ఇంట్లో నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకి తల్లికి వందనం కింద చెప్పియడం అసలు ఎవరన్నా ఇంపాసిబుల్ అనుకున్నారు, కానీ వాళ్ళు చేసి చూపించినారు. ఇట్లాంటి నాయకులకి మనం దొరకడం చాలా అదృష్టం. మనమంతా ఒకటే. ఇంకా మనకు నాలుగు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ఖచ్చితంగా మేము నంద్యాల అభివృద్ధి చేస్తాం, అట్లానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తాం. మేము ఖచ్చితంగా స్థానికులం, మేము అందరి కోసం కష్టపడి పని చేస్తాం.
కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అనౌన్స్ చేసి మహాశక్తి ప్రపోజిషన్ మహాశక్తి కింద మనం స్త్రీలకు ఏమేం చేస్తాం, మహిళలకు ఏమేం చేస్తామని చెప్పి చెప్పినప్పుడు ఈ పథకాలన్నీ కూడా నెరవేర్చడం అసాధ్యం అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు హేళనగా మాట్లాడడం జరిగింది. ఎన్నికైన తర్వాత, గెలిచిన తర్వాత కూడా ఈ పథకాలు జరపలేము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి కూడా మహిళా పక్షపాతి. నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు మహిళా యూనివర్సిటీ స్థాపించడమే కాకుండా మహిళలకు, హిందూ హిందూ మహిళలకు అందరికీ కూడా పూర్వపాస్తులో హక్కులు కల్పించిన విషయం మనందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు గ్యాస్ ఇవ్వడం కానివ్వండి, ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు అకౌంట్లో వేయడం కానివ్వండి, ఈరోజు ఉచిత బస్సులో మహిళలు ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించడం కానివ్వండి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా మహిళా పక్షపాతి అని చెప్పి మహిళల కొరకే పనిచేస్తుందనే విషయాన్ని మనకు అర్థమవుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.